హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ apartment బృందావన్ ప్యాలెస్ అండి, తిరుమల స్కూల్కి ఆపోజిట్లో ఉంటుంది. నాకు అవార్డు వచ్చిన కొత్తలో నాకు విషెస్ చెప్పడానికి వాళ్ళందరూ కూడా apartment సభ్యులు నన్ను రమ్మనడం జరిగిందండి. అలాగే వాళ్ళ విషెస్ చెప్పి కొన్ని సజెషన్స్ అడిగి, ఇవి ఇదివరకు కూడా అనురాధ గారని ఆవిడ ఫాలో అవుతూ ఉంటారండి. నా బస్తాలు అవి కూడా పట్టుకెళ్ళారు. చూడండి ఎలా జరిగిందో ఏంటో.
Thanks అండి.
వాళ్ళు నాకు ఇచ్చిన బొకే సొంతంగా తయారు చేశారండి. చుట్టూ ఉన్న ఆకులతోనూ అలాగే పువ్వులతో తయారు చేశారు. ఎకో ఫ్రెండ్లీగా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో తీసి అప్పుడే నెల 15 రోజుల పైనే, ఒక 2 నెలలు అయిపోతుందేమోనండి. నాకు ఈ వీడియో పెట్టడం అవ్వలేదు, ఇప్పుడు పెడుతున్నాను చూడండి.
Save environment, save Andhra, avoid plastic.
ముందు బొకే ఇచ్చారు కదండి, తర్వాత మళ్ళీ తాంబూలం కూడా ఇచ్చారండి వాళ్ళందరి తరపు నుంచి. చాలా హ్యాపీగా అనిపించింది.
అడ్వైజెస్ ఇస్తానండి. యాక్చువల్గా మన అందరికీ కూడా తెలుసు కదండి ప్లాస్టిక్ ఇదని. అయితే ఏంటంటే మీరు ఫస్ట్ చేయాల్సింది, మీరు ఇప్పుడు ఎవరైతే వచ్చారో ఇనిషియేషన్ తీసుకుని వచ్చారు కదండి, మీరు మీ ఇంట్లో ముందు పొడి చెత్త పక్కన పెట్టండి. బ్యాగ్స్ ఇచ్చారు కదండి, ముందు అది చేస్తే ఇప్పుడు మీ ఇంట్లోకి ఏది వచ్చినా కూడా తడి అనేది కాకుండా మీరు పేపర్స్ కూడా పంపించారు కదండి.
అవునండి.
ఆ ప్రకారంగా మీరు కొంచెం పక్కన నేను ఇస్తాను కొన్ని కావాలంటే, అది నిండిన తర్వాత ఒకసారి పంపించవచ్చు. అది నొక్కితే అలా వెళ్ళిపోద్దండి. ముందు ఏంటంటే పొడి చెత్తని మీ దగ్గర నుంచి మొత్తానికి పక్కన పెట్టండి. అంటే ఇప్పుడు పాల కవర్ ఉందనుకోండి, పాల కవర్ని ఏం చేయాలంటే మీరు పక్కన బాల్కనీలో తడిగా ఉన్న కవర్ ఏదన్నా ఉంటుంది కదండి. ఒక్కొక్కసారి చికెన్ తెస్తారు, సపోజ్ చికెన్ వచ్చింది, ఆ చికెన్ కడిగేస్తాం మనం. కడిగిన తర్వాత తడిగా ఉంటుంది, అందులో పడేస్తే మనకు స్మెల్ వస్తుందండి. అప్పుడు ఏం చేయాలంటే ఒక పూల కుండీ ఒకటి పెట్టుకున్నారనుకోండి ఒక చోట, దానికి 2 పుల్లలు గుచ్చాలండి. గుచ్చినప్పుడు దాన్ని ఇలా పంపించారనుకోండి, 2 రోజులు డ్రై అయిపోద్ది అది.
అలా అయిపోతుంది.
మీరేమి పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు. అది కడిగి అలా పెట్టేశారనుకోండి, దానిపైన అది 2 రోజులు పడుద్దండి దానికి ఆరాలంటే. అప్పుడు తీసి అందులో వేసారనుకోండి, దాన్ని కూడా సేవ్ చేసినట్టు అవుతుందండి. అంటే మనం అనుకుంటే ఏదైనా చేయొచ్చండి మొత్తం.
అంటే ఇందాక మొన్న మీరు చెప్పినప్పుడు ఏం చేసామంటే మేము ఓన్లీ కవర్స్ వరకే పెట్టాం. అంటే మీరనేది ఎటువంటి కంటెంట్స్ వేయొచ్చు అందులో? ఇప్పుడు మీరు పొడి చెత్త అంటున్నారు కదా, మేము ఓన్లీ ప్లాస్టిక్ ఒక్కటే తీసాము.
అవునండి. కాదండి, ప్లాస్టిక్ ఒకటి కాదండి, పేపరు, అట్టపెట్టి, ఇంకా మీ దగ్గరికి ఐరన్ సంథింగ్ ఏది మీరు అంటే ఒక తడిగా లేకుండా ఏ వస్తువైనా అందులో వేయచ్చండి. ఎంగిళ్ళు, ప్యాడ్స్ ఇలాంటివి కాకుండా ఏదైనా కూడా అందులో వేయచ్చండి. ఎక్స్పీరియన్స్ చూడండి, ఇవన్నీ చెప్తున్నారు కదా, వేస్ట్ అలాగే ఎవరి ప్లేట్ వాళ్ళు తెచ్చుకున్నాము. తర్వాత మీరు చెప్పారే ఏంటన్నారు,
స్నాక్స్ వచ్చాయి.
కలిసి వచ్చాయి. అది కూడా చెప్పాలండి, ఇంపార్టెంట్ పాయింట్ అది. ఈ బృందావన్ ప్యాలెస్లో అందరూనండి, ఇక్కడ అందరినీ తీయ ఒకసారి, అందరూ కూడా ఇక్కడ కూర్చున్నారండి. యాక్చువల్గా ఈ రోజు నుంచి వాళ్ళు అంటే ఆల్రెడీ చేస్తున్నారండి మనది ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం బస్తాలు, పాంప్లెట్స్ కూడా ఈవిడే డిస్ట్రిబ్యూట్ చేయించారు అనురాధ గారు. అయితే వాళ్ళు మొన్న ఉమెన్స్ డే రోజు అంటండి ఎవరి ప్లేట్స్ వాళ్ళు తెచ్చుకుని తిన్నారంట. వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు, ఒకసారి వినండి.
పైన మేము ముందు రోజే మీటింగ్ పెట్టుకొని చెప్పుకున్నామండి, అందరం మన పేపర్ ప్లేట్స్ ఇవన్నీ బదులు ప్లేట్స్ తెచ్చుకుందాం అని చెప్పి అనుకున్నాము. సో apartment వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేశారండి ఆ ప్లేట్స్ తీసుకురావడానికి. అందరూ చాలా హుషారుగా తెచ్చుకున్నాం.
మేము 25 మంది ఉంటామండి.
మెయిన్ ఏంటంటే ఆ ప్లేట్స్ తెచ్చుకోవడం వల్ల మాకు స్నాక్స్ కలిసి వచ్చినాయి, స్నాక్ ఐటమ్స్ వచ్చాయి మాకు. ఆ అమౌంట్కి వేస్ట్ రాలేదు.
వేస్ట్ రాలేదు.
దాన్ని బట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మీరందరూ కూడా మరి ఆచరించండి. అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి వాళ్ళు అలా పాటించడం. అలాగే ఈ రోజు నుంచి పొడి చెత్త పక్కన పెట్టి, అంటే కొంతమంది ఇస్తున్నారండి, కొంతమంది ఇవ్వట్లేదు. కానీ వాళ్ళు ఈవిడైతే ఇంకో 10 మంది చేత చేయిస్తామని అంటున్నారండి. ఆవిడ చేయడమే కాదంట. చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ రోజు. ఏమండి, ఆయన దగ్గర అవార్డు తీసుకోవడం కాదండి, ఈ రోజు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే అది వేరండి నిజం.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి అవార్డు తీసుకోవడం కంటే 10 మంది లేడీస్ పిలిచి ఇన్స్పైర్ అయ్యి నా వీడియోలు చూసి ఆ రోజు వాళ్ళు చక్కగా ఉమెన్స్ డే రోజు ఎవరి స్టీల్ ప్లేట్లు వాళ్ళు తెచ్చుకుని వాడుకుని అవి వేస్ట్ రాలేదని నాకు చెప్పడం, నా వీడియోస్ చూసి ఇన్స్పైర్ అవ్వడం, ఇవన్నీ కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.